Hello everyone, ఈరోజు సీజనల్ ఫ్రూట్ అయిన తాటికాయతో తాటి రొట్టె చేసి చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి తాటికాయ పైన ఉన్న తొక్కని పీల్ చేసేసుకుని దానికి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం గుజ్జు సపరేట్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల ఈజీగా గుజ్జు అనేది సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ బెల్లం తీసుకుని బెల్లంని మెత్తగా తురుముకోవాలి, ఎటువంటి ఉండలు లేకుండా. నెక్స్ట్ మనం తీసి పెట్టుకున్నాం కదండి తాటి పేసాన్ని, రెండు కప్పుల తాటి పేసానికి రెండు కప్పుల బీప్ రవ్వ యాడ్ చేసుకుంటున్నానండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం అనేది తాటికాయ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. కొన్ని కాయలు తీయగా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి. వాటి స్వీట్ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి యాడ్ చేసుకున్నాను. కొబ్బరి అనేది ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుని ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని మనం కలిపి పెట్టుకున్న తాటి పేసాన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్నాక పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను కట్టెల పొయ్యి మీద కాలుస్తున్నానండి. సో అందుకే పైన ఆకులు పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని కట్టెల పొయ్యి మీద పెట్టేసుకున్నాక మనము బొగ్గులు తీసుకొచ్చి పైన యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల తాటి రొట్టె అనేది పైన కింద లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతుంది. సో ఇలా బొగ్గులు పైన యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ తాటి రొట్టె అనేది పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో అంతే, ఎంతో ఎమ్మీ అండ్ టేస్టీ తాటి రొట్టె రెడీ. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe and comment చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys.